జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. చీకటిలోనున్న నిన్ను వెలుగుతో నింపును, మార్గము సత్యమై పరమునకు చేర్చును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.
పాడెదం, ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం. పాడెదం, ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం. రక్షకుడేసు పుట్టాడని, పరిశుద్ధుడు క్రీస్తు పుట్టాడని. రక్షకుడేసు పుట్టాడని, పరిశుద్ధుడు క్రీస్తు పుట్టాడని. పాడెదం, ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం.
ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం. ఆకాశంలో తార పుట్టెను, లోకానికి వెలుగు కలిగెను. ఆకాశంలో తార పుట్టెను, లోకానికి వెలుగు కలిగెను. వెలుగులు చిమ్మే యేసయ్యే అద్భుత తారగా పుట్టెనని, వెలుగులు చిమ్మే యేసయ్యే అద్భుత తారగా పుట్టెనని. పాడెదం, ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం. పాడెదం, ప్రణుతించెదం, ఆడెదం, ఘనపరచెదం.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. Jeeva Vakyam అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము దేవుని మీద ఆశ పెట్టుకొనుము. నిజంగా దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు, ఆయన కొరకు కనిపెట్టుకున్నప్పుడు ఎప్పుడూ కూడా మనము సిగ్గుపరచబడం. ఎందుకంటే దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మాట తప్పనటువంటి దేవుడు. ఈ లోకంలో మనం ఎవరి మీద ఆశ పెట్టుకున్నా కూడా మరి ఆ కార్యం జరుగుతుంది అని మనం చెప్పలేము. ఎందుకు అనంటే మనుషులు మనుషులే కనుక. కానీ దేవుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఎలాంటి సహాయం మనకు కావాలో ఆ సహాయాన్ని అందించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి దేవుని మీద నీవు ఆశ పెట్టుకొనుము. మొట్టమొదటిగా మన యొక్క ఆశ దేవుని యొక్క సన్నిధి మీద, దేవుని కొరకు, దేవుని యొక్క ప్రసన్నత కొరకు మనం ఆశపడినట్లయితే ఆ దేవుని సన్నిధిలోనికి మనం వెళ్తాం. దేవునికి దూరంగా ఉండి దేవుడేదో నాకు చెయ్యాలి, దేవుడి మీద నేను ఓ కొండంత ఆశ పెట్టుకున్నాను అని అంటే కుదరదు. దేవుని యొక్క సన్నిధి మీద మనం ఆశ పెట్టుకోవాలి. దేవుని యొక్క సన్నిధిని మనం కోరుకోవాలి. చూడండి, దావీదు యొక్క అనుభవాన్ని మనం చూసినట్లయితే అరవై మూడవ కీర్తనలో మొదటి వచనం నుండి, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవల్లని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
చూడండి, దేవుని యొక్క సన్నిధి కావాలని, దేవుని యొక్క సన్నిధిని చూడాలని, దేవుని సన్నిధిలో ఉండాలని మరి భక్తుడైనటువంటి దావీదు ఆశపడుతున్నాడు. ఈ రోజున మనందరము కూడా మరి ఫస్ట్ థింగ్ మనం కోరుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క సన్నిధి. ఆయన సన్నిధి మనకు కావాలి, ఆయన ప్రసన్నత మనకు కావాలి. అద్భుతమైనటువంటి శాంతి సమాధానము మన యొక్క హృదయంలో నిండుకొని ఉంటుంది. మరి ఈ యొక్క సంవత్సరంలో చెప్పాలి అని అంటే మరి ట్వంటీ ట్వంటీ మొదటి నుంచి కూడా మనం చూసినప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులలో మీరు నిరాశ కలిగి ఉండొచ్చు, నిరాశ నిస్పృహలతో మీరు ఉండవచ్చు, మీరు అనుకున్న విషయాలు ఏవి కూడా జరగకుండా ఉండవచ్చు. అయితే ఒక్కటి, మనము దేవుని సన్నిధిని కోరుకున్నప్పుడు, మనము దేవుని యొక్క ప్రసన్నతను కోరుకున్నప్పుడు నిజముగా ఆయన ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచేటటువంటి దేవుడై ఉన్నాడు. మనము కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో చూస్తే ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచేటటువంటి దేవుడు. ఈ లోకం మీద కాదండి ఆశ పెట్టుకునేది, ఈ లోకంలో ఉన్న అధికారుల మీద కాదు, ఈ లోకంలో ఉన్న బంధువుల మీద కాదు, స్నేహితుల మీద కాదు, పరిస్థితుల మీద కాదు, మనకున్న ఆస్తిపాస్తుల మీద కాదు, కానీ దేవుని మీద మనము ఆశ పెట్టుకున్నప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన యొక్క జీవితంలో మనము చూడగలం. అందుకే ముందు మనకేమి కావాలి, మనము దేని మీద ఆశ పెట్టుకోవాలంటే దేవుని మీద ఆశ కావాలి. అయ్యా, ఆరాధనతో నీ సన్నిధికి నేను వస్తూ ఉన్నాను, స్తుతి స్తోత్రాలతో నీ సన్నిధికి వస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అంతమందు ఇదిగో నీ పరిశుద్ధ పాద సన్నిధిలోనికి నేను వస్తూ ఉన్నానయ్యా, నీకంటే నాకు ఆశ్రయం ఎవరున్నారు అని చెప్పి ఆ దేవుని దగ్గరికి వెళ్ళి మనము ఆ సన్నిధి కోరుకున్నప్పుడు, ఆయన మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన మన యొద్దకు వచ్చేటటువంటి దేవుడు. తన యొద్దకు వచ్చిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయనను కోరుకున్నప్పుడు, ఆయన యొక్క సన్నిధిని మనము కోరుకున్నప్పుడు ఆయన మన యొక్క జీవిత యాత్రలో మనకు తోడుగా ఉండేటటువంటి దేవుడు. దావీదు యొక్క జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ఎన్ని పరిస్థితుల్లో నుంచి ప్రయాణం చేశాడు, అయితే ఎక్కడ కూడా దేవుడు దావీదును సిగ్గుపరచలేదు, ఎక్కడ కూడా దావీదును విడిచిపెట్టలేదు. మరి దావీదైతే నిరంతరం కూడా ఏం కోరుకుంటున్నాడంటే, అయ్యా నీ ప్రసన్నత నాకు కావాలి, నీ బలమును నీ ప్రభావమును చూడవాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నానయ్యా. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, కీర్తనల గ్రంథము నూట ముప్పైవ కీర్తన ఐదవ వచనం ఏడవ వచనాలు చూస్తే యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఇంకా చూసినట్లయితే కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తనలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. కోరహు కుమారులు కూడా దేవుని యొక్క సన్నిధిని వారు కోరుకుంటూ ఉన్నారు. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదను. చూడండి ఎంత ఆశ. మరి వెండి బంగారాలు అవి కోరుకోవటం లేదండి. కోరహు కుమారులు ఏమంటున్నారంటే జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. మరి దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదను అని మరి త వారి తన యొక్క హృదయం వారి యొక్క హృదయము ఆ విధంగా ఆశపడుతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం. భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటున్నాము. ఇలాంటి పరిస్థితులలో ఈ జీవిత యాత్రలో ఆయన తోడు మనకు కావాలి, ఆయన ప్రసన్నత మనకు కావాలి, ఆయన ఆయన నడిపింపు మనకు కావాలి. ఎల్లప్పుడూ ఆయన మనకు తోడుగా ఉంటే, మనం ఆయన రెక్కల నీడలో ఉంటే మనకు కావలసినటువంటి భద్రత మనకు ఉంటుంది. కాబట్టి మరి ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథం నూట నలభై ఆరో కీర్తన ఐదవ వచనంలో మనం చూస్తున్నాం, ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన సన్నిధి కొరకు, ఆయన కార్యముల కొరకు, ఆయన యొక్క నడిపింపు కొరకు, ఆయన యొక్క మరి విజిటేషన్, ఆయన యొక్క దర్శనము కొరకు ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులు. ఎవరైతే మరి అనారోగ్యంగా ఉండి దేవుని యొక్క సన్నిధానంలో ఆయన ఆయన నన్ను తాకాలి, ఆయన నన్ను ముట్టాలి, ఆయన నన్ను స్వస్థపరచాలి అని ఎవరైతే ఆయన మీద ఆశ పెట్టుకుంటారో వాళ్ళు ధన్యులు. ఎందుకంటే వాళ్ళను నిరాశపరిచేటటువంటి దేవుడు కాదు. నీ ఆశ భంగము కానేరదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ చక్కని మాటలతో దేవుని యొక్క మరి సన్నిధి మరి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ చక్కని మాటలతో ఆయన మన యొద్దకు వస్తూ ఉన్నాడు. ఈ బలమైనటువంటి మాటలతో ఆయన మన యొద్దకు వస్తున్నాడు. ఆయనను కోరుకుంటున్నటువంటి ప్రజలు, ఆయన మీద ఆశ పెట్టుకుంటున్నటువంటి ప్రజలు, ఆయన యొక్క కార్యముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రజలను ఆయన సిగ్గుపరిచేటటువంటి దేవుడు ఎంత మాత్రము కూడా కాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. చూడండి, ఒక్కసారి మనం నూట నలభై ఆరో కీర్తనలోనికి వెళ్ళినట్లయితే ఐదవ వచనంలో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వస్వమును సృజించినవాడు, అది సమస్తమును చేసినవాడు, ఆయన సృజించినవాడు, ఆయన భూమి ఆకాశమును సృజించినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన చేసే కార్యాలు మరి ఎంతో అద్భుతములైనటువంటివి. ఆయన ఎన్నడనూ మాట తప్పనివాడు. అలాంటి దేవుడు కాబట్టే ఆశ పెట్టుకున్నటువంటి తన యొక్క ప్రజలను ఆయన సిగ్గుపరచడు. మాట ఇచ్చి వెనక్కి తీసుకునే దేవుడు కాదు. మాట ఇచ్చి మార్చేటటువంటి దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. ఇంకా ఆయన కార్యాలు మనం చూసినట్లయితే బాధపరచబడు వారికి బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఎవరైతే బాధలో ఉన్నారో, ఇరుకులో ఉన్నారో, అన్యాయంగా నిందలు అనుభవిస్తూ ఉన్నారో, అన్యాయంగా మరి బహు కష్టతరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నారో వారి యొక్క జీవితంలో వారికి ఆయన న్యాయము తీర్చేటటువంటి దేవుడు. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఇంతవరకు కూడా నీకు న్యాయం జరగలేదని నువ్వు బాధపడుతున్నావా? నాకు న్యాయం జరగలేదని నువ్వు కృంగిపోతున్నావా?
నాకు ఎవ్వరు న్యాయం చేస్తారు అని నువ్వు మరి మరి దిగులు చెందుతున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చేటటువంటి దేవుడు. ఇంకా మనం చూసినట్లయితే ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. అది ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చేటటువంటి దేవుడు. తన ప్రజలు ఆకలితో అలమటించరు, వారి యొక్క ప్రతి అవసరత తీర్చేటటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆకలి కొనిన వారికి ఆహారము దయచేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. భయంకరమైనటువంటి బంధకములలో ఉన్నటువంటి వారికి ఆయన విడుదల దయచేసేటటువంటి దేవుడు. కాబట్టి మరి ఇంత చక్కని విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. నీ దేవుని మీద నీవు ఆశ పెట్టుకున్నప్పుడు నీవు ధన్యుడువు. నీకు ఆహారము దయచేసేటటువంటి దేవుడు, నీ ఆకలి తీర్చేటటువంటి దేవుడు, నీ అవసరత తీర్చేటటువంటి దేవుడు, నీకు న్యాయము తీర్చేటటువంటి దేవుడు. సాతాను యొక్క బంధకములు, సాతాను యొక్క బంధాలు, వీటన్నిటిలో నుంచి కూడా దేవుడు విడుదల అనుగ్రహించేటటువంటి దేవుడు, అద్భుతమైనటువంటి మరి కార్యములు జరిగించేటటువంటి దేవుడు. నీవు బంధకములలో ఉండి ఆయన మీద ఆశ పెట్టుకున్నావా? అయ్యా, ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నాను, ఎవరొచ్చి నన్ను విడిపిస్తారు, ఎవరొచ్చి నాకు న్యాయం తీరుస్తారు, ఎవరొచ్చి నాకు సహాయం చేయటానికి నిలబడతారు, నా పక్షమున ఎవరు నిలబడతారని దిగులు చెందుతున్నావా? లేదు, నీ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. నీ దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకొనుము. ఆయనే నీకున్నటువంటి ప్రతి బంధకముల నుండి ఆయన నీకు విడుదల అనుగ్రహించేటటువంటి దేవుడై ఉన్నాడు. తరువాత యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవచేయువాడు. Praise the lord. గ్రుడ్డితనములో ఉన్నటువంటి వారి యొక్క కన్నులు తెరవ చేసే దేవుడు. చూడండి, ఆత్మీయమైనటువంటి గ్రుడ్డితనము, మరి ఈ లోక సంబంధమైనటువంటి ఈ యొక్క దేవత మనుష్యులకు అంధకారమును కలుగ చేసేటటువంటి వాడు, మరి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసేటటువంటి వాడు. కాబట్టి గ్రుడ్డితనములో ఉన్న వారికి ఆయన విడుదలనిచ్చేటటువంటి దేవుడని దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నాం. ఆయన గుడ్డి వారి యొక్క కన్నులు తెరవ చేసేటటువంటి దేవుడు. మన యొక్క ఆత్మీయ నేత్రములు తెరవబడాలి. లేకపోయినట్లయితే మరి దేవుని యొక్క కార్యాలు మనము చూడలేము, దేవుని యొక్క శక్తిని మనము తెలుసుకోలేము, దేవుని యొక్క ప్రత్యక్షత మనము ఎరగలేము. ఆయన గుడ్డి వారి యొక్క నేత్రములు తెరవ చేసేటటువంటి దేవుడు. ఆయన మీద ఆశ పెట్టుకోవాలి అంతే. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితుల్లో నిరాశ నిస్పృహలతో నీవు ఉండొద్దు, నిరాశలోనికి వెళ్ళొద్దు. ఎవరు వస్తారు, నాకెవరు సహాయం చేస్తారు, ఆ దేవుడు కూడా వస్తాడా రాడా అనేటటువంటి నిరాశలోనికి వెళ్ళొద్దు. తర్వాత యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. Praise the lord. నీతిమంతులను ఆయన ప్రేమించేటటువంటి దేవుడు. ఆయన నీతిమంతులను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. నీతిమంతుల ప్రార్థన యెహోవా ఆలకించును అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. నీతిమంతులను ఆయన ప్రేమించువాడు, పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
ఈ విధంగా ఎన్ని కార్యాలు చూడండి. తండ్రి లేని వారిని, విధవరాండ్రిని, మరి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆదరించే దేవుడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు ఈ రోజున? ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావు? ఒంటరితనంలో ఉన్నావా? దిక్కులేనటువంటి స్థితిలో ఉన్నావా? మరి ఇంకా నిరాధారముతో కూడినటువంటి స్థితిలో ఉన్నావా? అస్వస్థతతో కూడినటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నీ దేవుడైన యెహోవా మీద నీవు ఆశ పెట్టుకో. నీవు ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన నమ్మదగిన దేవుడు కనుక నిశ్చయముగా తన నమ్మకత్వమును ఆయన రుజువు చేసేటటువంటి దేవుడు. నువ్వు ఎంత ఆశ కలిగి ఉంటావో, నువ్వెంతగా ఆయన మీద ఆశ పెట్టుకుంటావో అంతగా గొప్ప కార్యములు ఆయన నీ యొక్క జీవితంలో జరిగించే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి ఈ ఈ విధంగా వాక్యం అందించటానికి మరి దేవుడు ఈ యొక్క కృపను మా జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి పరిస్థితులలో కూడా ఈ వాక్యమును మీ యొక్క గృహాలకు, మీ మీ దగ్గరకు తీసుకుని రావటానికి దేవుడు ఎంతగా సహాయం చేస్తున్నాడో చూడండి. ఎంతగా సహాయం చేస్తున్నాడు. మేము నోరు తెరిచి ఎవరిని అడగము, అయినప్పటికీ కూడా మా ఆశ దేవుని మీద. ఒక పాట రాశాను నేను, ఏమనంటే, మా రాజు యేసయ్య, మా ఆశ నీవయ్యా, మా కాపరి నీవయ్యా అని. మరి ఎంత అద్భుతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఈ పాట దేవుడిచ్చాడు. మా రాజు యేసయ్య, మా ఆశ నీవయ్యా. మరి మా యేసయ్య గొప్ప దేవుడు, ఆయన రాజు, రారాజు. ఏది అడిగినా కూడా ఆయన ఇవ్వగలడు, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సహాయం చేయగలడు అని ఆశ పెట్టుకున్నప్పుడు నిశ్చయముగా ప్రతి ఆశను ఆయన తీర్చేటటువంటి దేవుడై ఉన్నాడు. దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకో. దేవుని మీద నీవు ఆశ పెట్టుకుని ఆయన యొక్క సహాయం కొరకు నువ్వు ఎదురు చూడు. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా, ఒంటరితనంలో నీవు ఉన్నా, దిక్కులేని స్థితిలో నీవు ఉన్నా, ఆయన కొరకు నువ్వు ఆశ పెట్టుకో. ఆయన నీ యొద్దకు వస్తాడు. నేను నీ యొద్దకు వచ్చేదను అని చెప్పినటువంటి దేవుడు, తన కార్యాలతో మన దగ్గరకు వచ్చే దేవుడు, తన కార్యములతో మన ఇంటిని దీవించే దేవుడు, తన కార్యములతో మన యొక్క జాబ్ని దీవించే దేవుడు, తన కార్యములతో మన ఆత్మీయ జీవితాన్ని దీవించే దేవుడు, తన కార్యములతో మన పిల్లలను దీవించేటటువంటి దేవుడు. ఈ విధంగా దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని మీద ఆశ పెట్టుకో అనేటటువంటి మాట పదే పదే పరిశుద్ధాత్మ దేవుడు మనతోటి మాట్లాడుతున్నాడు. ఉదాహరణకు మనము హన్నా యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరికి తెలుసు హన్నా యొక్క ప్రార్థన, హన్నా యొక్క నిస్సహాయ పరిస్థితి, హన్నా యొక్క అవమానకరమైనటువంటి పరిస్థితి, హన్నా యొక్క కన్నీటి పరిస్థితి, కన్నీటితో, దుఃఖముతో, వేదనతో, అవమానముతో మరి తను గొడ్రాలుగా ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి ఎంతగానో దిగులు చెందింది. అయితే దేవుని మీద ఆశ పెట్టుకుంది. మనము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు కూడా మనం చూసినట్లయితే హన్నా ఏ విధంగా దేవుని మీద ఆశ పెట్టుకుంది, ఏ విధంగా ఆశ పెట్టుకుని దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళింది, దేవుని సన్నిధానంలో ఎలా ప్రార్థన చేసింది, ఎక్కడ కూడా ఆమె చేసినటువంటి ప్రార్థనలో ఇంకా ఎవరి మీద కూడా ఆశ కనపడదండి. కేవలం దేవుని మీద ఆశ మనం చూస్తాం. ఆ విధంగా చేసింది కాబట్టి ఆమె ప్రార్థిస్తూ ఉండగానే, ఆమె ఇంకా దేవాలయంలో ఉండగానే దేవుడు దైవజనుని ద్వారా జవాబు ఇప్పించాడు. దేవుడు దైవజనుని ద్వారా మాట్లాడాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచేటటువంటి దేవుడు. నీకున్నటువంటి కోరికలు అంటే నీ యొక్క అవసరతలు అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకొని దేవుని యొక్క సన్నిధానంలో పెట్టుకుని వాటన్నిటి మీద చేయి పెట్టి నువ్వు ప్రార్థన చేసుకో. దేవుని మీద ఆశ పెట్టుకో. దేవుడు తప్పకుండా ప్రతి పరిస్థితి మీద కూడా నీకు విజయం ఇస్తాడు. ప్రతి పరిస్థితిలో నుంచి బయటికి తీసుకుని వస్తాడు. ప్రతి పరిస్థితిలో నుండి విజయముతో నిన్ను బయటికి తీసుకుని వస్తాడు. ఏ పరిస్థితిలో కూడా నిన్ను ఆ విధంగా వదిలివేసేటటువంటి దేవుడు ఎంత మాత్రం కూడా కాదు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున ఆదరిస్తున్నాడు తన బిడ్డలను, తన బిడ్డలను లేవనెత్తుతున్నాడు, తన బిడ్డలను ఆయన బలపరుస్తున్నాడు, తన బిడ్డలకు ఆయన చేయూతనిస్తూ ఉన్నాడు. తన మీద ఆశ పెట్టుకున్నటువంటి బిడ్డలతోటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. Praise the Lord. కాబట్టి హన్నా యొక్క జీవితంలో మనం చూస్తే ఏమైతే అడిగిందో అది తను పొందుకుంది. కుమారుణ్ణి అడిగింది, కుమారుణ్ణే పొందుకుంది. తర్వాత మనం చూసినట్లయితే మరి గుడ్డివాడి యొక్క మరి ఆక్రందన కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ గుడ్డివాడు తన ఆశంతా కూడా యేసు ప్రభు మీద పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరో వచనం నుండి, వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహములతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయ్యను గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కను కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వారిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వారిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నద్దకు వచ్చెను. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఎంత ఆశ పెట్టుకున్నాడో చూడండి. యేసు ప్రభు వారి మీద ఆశ పెట్టుకున్నాడు. మరి అరుస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. అయితే ఊరకుండమని ఊరుకో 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 అని చెప్పి మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వారిని ఆపుతున్నారు. కానీ మరి అతడైతే దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేశాను. ఆ విధంగా ఆశతో కేకలు వేస్తూ ఉన్నాడు, ఆశతో మరి మొరలెడుతూ ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించని. మరి తన హృదయం నిండా ఆశ.
ఎవరి మీద ఆశ అంటే కేవలం యేసు ప్రభు వారి మీద ఆశ. చూసారా దేవుని బిడ్డలారా, ఆయన మీద ఆశ మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపరచదు, ఎన్నడూ సిగ్గుపరచదు. ఆ ప్రభువారు మనల్ని సిగ్గుపరిచేటటువంటి దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. కాబట్టి ఈ యొక్క సమయంలో మరి యొక్క సంవత్సరం ఆఖరిలో ఎన్నో పరిస్థితుల్లో మరి ఎదుర్కొని వచ్చినటువంటి నీ జీవితంలో దేవుడు నీ హృదయ వాంఛలను తీర్చాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకుని ఉంటావు. నా దేవుడు తప్పకుండా నన్ను కరుణిస్తాడు, నా దేవుడు తప్పకుండా నన్ను దర్శిస్తాడు, నా దేవుడు తప్పకుండా నా ప్రార్థనకు జవాబిస్తాడు, నా దేవుడు తప్పకుండా నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు తప్పకుండా నాకు మంచి జాబ్ ఇస్తాడు, నా దేవుడు తప్పకుండా నాకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నాకు స్వస్థత ఇస్తాడు అని చెప్పి ఎవరైతే ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నారో వారందరి యొక్క ఆశ తీర్చేటటువంటి మంచి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆశ లేనివాడు మనం ఏమీ చేయలేం. చాలామంది ఎలా ఉంటారంటే, ఆ దేవుడు ఏం చేస్తాడులే, దేవుడు ఏం చేస్తాడులే, ఊరికే దేవుడా దేవుడు అంటే పనులు అవుతాయా అని చెప్పి మరి ఇష్టానుసారంగా వాళ్ళ నోరు పారేసుకుంటా ఉంటారు. కాదు, తన మీద ఆశ పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన లేవనెత్తే దేవుడు, ఆయన బలపరిచే దేవుడు, కార్యములు జరిగించే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నిరాశ చెందవద్దు, నిస్పృహలో ఉండవద్దు. నీవు లేచి నీ దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. హన్నాను దర్శించినటువంటి దేవుడు ఆ గుడ్డివాడైనటువంటి ఆ యొక్క మరి ఆ వ్యక్తిని మరి దర్శించినటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో కూడా అద్భుతము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. చూడండి, యాభై ఒకటవ వచనంలో యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వారిని అడగగా ఆ గ్రుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అనెను. అది నీకేం కావాలయ్యా, నేనేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు అని నేను అడిగినప్పుడు మరి ఆయన అంటున్నాడు, బోధకుడా నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. దేవునికి స్తోత్రం. ఈ విధంగా మరి నీవు కూడా ఈ యొక్క సమయంలో ఆశ పెట్టుకుని ఉన్నావా? తప్పకుండా ఆయన నీ యొక్క ఆశను నెరవేర్చేటటువంటి దేవుడు. ఎలాంటి పోరాటంలో నీవున్నా, ఎలాంటి కష్టతరమైన పరిస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను తప్పకుండా ఆదుకుంటాడు, నిన్ను బయటికి తీసుకుని వస్తాడు. నీ పక్షంగా గొప్ప కార్యాలు ఆయన జరిగించేటటువంటి దేవుడు. ఈ విధంగా చూస్తే ఎన్నో ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి మరి ఈ యొక్క సమయంలో మనకు గుర్తు చేసిన ఈ యొక్క సంగతులను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు, దేవుడు మనతో సూటిగా మాట్లాడి ఉన్నాడు, మనను బలపరిచి ఉన్నాడు. కనుక విశ్వాసముతో ఆయన పాద సన్నిధానంలో ఆశతో కనిపెట్టుకుందాం, ఆశ కలిగి ఉందాం, ఆశతో ప్రార్థన చేద్దాం, ఆశతో ఆయనను ఆయన సన్నిధానంలో కనిపెట్టుకుని ఉన్నప్పుడు నిశ్చయముగా ఆ దేవుడు మరి మన యొక్క ప్రతి ఒక్క అవసరత ఆయన తీర్చేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. నిన్ను సిగ్గుపరిచే దేవుడు ఎంత మాత్రము కూడా కాదు. కాబట్టి దేవుని మీద నీవు ఆశ పెట్టుకొనుము. ఈ సమయంలో నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. మరి ఒకవేళ అస్వస్థత కలిగి ఉంటే అక్కడ మీ చెయ్యి పెట్టుకోండి. అదేవిధంగా విశ్వాసంతో ఆశ కలిగి దేవుని సన్నిధిలో ఉండండి. ఎలాంటి పరిస్థితి మీరు ఎదుర్కొంటున్నా కూడా మన దేవుడు నమ్మదగిన దేవుడు, ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు జరిగించేటటువంటి దేవుడు. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యమును బట్టి నీకు వందనాలు తండ్రి. మీరు బలపరిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. మేమైతే నీ మీద ఆశ పెట్టుకొని ఉన్నాము. ఇశ్రాయేలు ఇది మొదలుకొని యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అని నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది నా తండ్రి. నీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు ఎంతోమంది బిడ్డలు. ఈ వాక్యము విన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కూడా ఇప్పుడే నా తండ్రి నీ శక్తి ప్రవహించాలి, నీ సన్నిధి ప్రవహించాలి, నీ కార్యములు జరగాలి యేసు నామంలో. హల్లెలూయా. నువ్వు అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించే దేవుడు. ఈ ఈ రోజు వరకు కూడా ప్రభా ఏదైతే వారి జీవితంలో జరగకుండా ఆగిపోయి ఉన్నాయో ఈ రోజే నజరేయుడైన యేసు నామములో వారి కార్యములన్నీ కూడా సఫలపరచబడును కాక. నీ మీద ఆశ పెట్టుకున్నటువంటి నీ బిడ్డల జీవితాలలో నూతన కార్యములు జరుగునుగాక, నూతనమైన స్వస్థత కలుగునుగాక, నూతనమైన విడుదల కలుగునుగాక. హల్లెలూయా. తండ్రి, నీ బలమైన సన్నిధి కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ కార్యాలు జరగాలి, నీ బిడ్డలు ఆశించినది వారికి దొరకాలి తండ్రి. ఆ విధంగా దీవించమని వేడుకుంటున్నా. నీ కృపాహస్తాలకు అప్పగిస్తున్నా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, శాంతి సమాధానాన్ని దయచేయండి, నీ అద్భుతమైన సన్నిధి వారికి అనుగ్రహించండి. ఈ కార్యక్రమం స్పాన్సర్ చేసిన వారికి దేవా తండ్రి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని దీవించి నూరంతల వెయ్యంతల ఆశీర్వాదం వారికి మీరు దయచేయమని, నీ రెక్కల చాటున భద్రపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము ఇది దేవుని వాక్యము. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును. జీవవాక్యము.